ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా పట్టు బిగిస్తున్నారు. వాలంటీర్లు అందరూ కూడా ఒకే ఉద్యమ బాటలో నడవనున్నారు. దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్స్ అయితే రావటం జరిగింది. వాటి గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. రెండు నెలలుగా జీతాలు ఇవ్వనటువంటి స్థితిలో ఉన్నారన్నమాట. వాలంటీర్లు కొనసాగింపు ఇంకా కూడా స్పష్టత అనేది రాలేదని చెప్తున్నారు. ఇరవై ఏడున క్యాబినెట్ మీటింగ్ సమావేశాల్లో వాలంటీర్లు అయితే ఉన్నట్లు చెప్తున్నారు. ఒకసారి పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కూడా ఎప్పుడా ఎప్పుడా అంటూ ఎదురు చూస్తున్నారు విధుల్లోకి జాయిన్ అవ్వటానికి. దాని మీద వాలంటీర్లకు ఇరవై ఏడున క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా వాలంటీర్లపై నిర్ణయం తీసుకోవాలని వినతి చేశారని చెప్తున్నారన్నమాట. దాని మీద అసలు వాలంటీర్లు కూడా ఏం చేయబోతున్నారనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను, జాబ్స్ కానీ ఏవైనా కానీ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. మాకు చాలా అంటే చాలా కష్టపడతాం వీడియో చేయడానికి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే వాలంటీర్లు ఉద్యమ బాట పట్టబోతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తమ ఉద్యోగ భద్రత ప్రశ్నార్థకంగా మారటంతో ఆందోళనకు సిద్ధమయ్యారు. దాదాపు రెండు నెలలుగా తమకు వేతనాలు ఇవ్వకుండా కనీసం పనులు చెప్పకపోవటంపై వారు ఆవేదనతో చెందుతున్నారు. అసలు మేము ఉన్నట్టా లేనట్టా అని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య రీసెంట్గా చూసుకున్నట్లయితే ఒక లింక్ అయితే ఇచ్చారు. ఆ లింక్ అయితే చూసుకున్నట్లయితే కేవలం వారి యొక్క పరిధిలో ప్రభుత్వం యొక్క దృష్టిలో వచ్చేసి లక్ష యాభై వేల యాభై మంది వాలంటీర్లు మాత్రమే విధుల్లో ఉన్నట్లు గుర్తించింది. రిమైనింగ్ వాళ్ళు రాజీనామా చేసిన వాళ్ళు తొలగించిపోయారని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకు ఈ ప్రభుత్వ పథకాలలో ప్రజలకు చేరువ చేసేందుకు గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయానికి శ్రీకారం అయితే చుట్టింది. సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారులు పొందే విధంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు నియమించింది. గత ఐదేళ్లలో వాళ్ళ సేవలు అందరూ కూడా అందించారు. అయితే సార్వత్రిక ఎన్నికల సమయంలో లక్ష తొమ్మిది వేల మంది వాలంటీర్లు రాజీనామా చేసి వైసీపీకి అనుకూలంగా ప్రచారం నిర్వహించారు. అయితే ఎన్నికల్లో కూటమి విజయకేతనం ఎగరవేశారు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో పెన్షన్ పంపిణీ విధుల నుంచి కూడా వాలంటీర్లను తప్పించి వాలంటీర్లకు భద్రత అనేది కల్పిస్తాము, ఉద్యోగ భద్రత అనేది విధంగా వీళ్ళకి ఇచ్చేటటువంటి జీతం కూడా పదివేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందు హామీగా అయితే ఇచ్చారు.
అయితే ఆ హామీ గురించి ఎటువంటి స్పష్టత ఇవ్వకుండా, వాళ్ళు ఎక్కడా కూడా ఉద్యోగ భద్రత తెలియజేయకుండా వాళ్ళందరినీ కూడా ఒక డైలమాలో పడేసిందనమాట గవర్నమెంట్. దీన్ని అన్నిటినీ కూడా గుర్తుంచుకొని రీసెంట్గా వాలంటీర్ అసోసియేషన్ నుంచి కొంతమంది పెద్దలు వెళ్ళి మంత్రులతో అదేవిధంగా ముఖ్యమంత్రి వరకు చేరేంత వరకు వాళ్ళు వినతి పత్రం సమర్పించినట్లు జరిగింది. ఇవన్నీ కూడా లాస్ట్ మంత్లో అయితే జరిగాయి. రోజు ఆఫీస్కి వచ్చి సంతకం చేయటం తప్ప తమకు ఎలాంటి పనులు చెప్పకపోవడంపై ఉద్యోగ భద్రతపై వాళ్ళు ఆందోళనలు అయితే ఉన్నారు. దీనికి తోడు రెండు నెలలుగా జీతాలు విడుదల చేయకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ యూనియన్గా ఏర్పడి మొత్తం అధికారులకు పలుసార్లు వినతి పత్రం కూడా ఇవ్వటం జరిగింది. ఇకపోతే ఇక్కడ మనకు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, రీసెంట్గా వాలంటీర్ కనెక్షన్ అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఏం చెప్పారంటే, రెగ్యులర్ బిల్స్ అనేవి పెడుతున్నారు. ఎవరైతే వాలంటీర్లు హాజరు చేసుకుంటున్నారో, సంతకం పెడుతున్నారో వాళ్లకు సంబంధించినటువంటి శాలరీలు పడుతున్నాయని చెప్పారు. దీనికి సంబంధించి మీరు అమౌంట్ అనేది చెక్ చేసుకోవాలనుకుంటే, మీ శాలరీ పే స్లిప్ అనేది చూసుకోవాలి అనుకుంటే నిధి యాప్ ద్వారా చూసుకోవచ్చు అని చెప్పి ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. నిధి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసుకోవాలన్నమాట. ఇది వాలంటీర్లు ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు విధుల్లో ఉన్నట్టు గుర్తించింది. కాబట్టి లక్షా యాభై వేల యాభై మంది వాళ్ళందరూ ఒకసారి చెక్ చేసుకోవాలి. వాలంటీర్లు ఎవరైతే విధుల్లో ఉన్నారో ఖచ్చితంగా ఆ లిస్ట్లో కనుక ఉన్నట్లయితే నిధి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ పే స్లిప్స్ అనేవి అప్డేట్ అయితే అయ్యిందో లేదో చూసుకోండి. కామెంట్ సెక్షన్లో కూడా కంపల్సరీగా తప్పకుండా కమెంట్ చేయండి, పే స్లిప్ అనేది వచ్చిందా లేదా అనేది. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా జరగకపోతే, ఈ యొక్క పే స్లిప్లన్నీ కూడా చూడకపోతే, దానికి తోడు ఇరవై ఏడున క్యాబినెట్ మీటింగ్ అని చెప్తున్నారు. ఇరవై ఏడవ తేదీన ఉండకపోవచ్చు, పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై ఎనిమిదవ తేదీన క్యాబినెట్ మీటింగ్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో కూడా వాలంటీర్లపై స్పష్టత అనేది తెలియజేయకపోతే ప్రస్తుతానికి ఉన్నటువంటి లక్ష యాభై వేల యాభై మంది వాలంటీర్లు కూడా రాజీనామా చేసేసి మొత్తంగా రెండు లక్షల తొమ్మిది వేలకు పైగా వాలంటీర్లు ఒక ఉద్యమ బాట పట్టబోతున్నట్లు సమాచారం. వాలంటీర్ల సమస్య పరిష్కరించాలని వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాలంటీర్లు ఉద్యమ బాట పట్టడం పోతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లించడంతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పదివేల రూపాయల జీతం గౌరవ వేతనం చెల్లించాలని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి పలుసార్లు వాలంటీర్లు లేఖలు కూడా పంపించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం ఈ వినతి పత్రాలు సమర్పించారు. ఇక్కడ మెయిన్గా వచ్చినటువంటి కష్టం ఏంటంటే వాలంటీర్లకు సంబంధించి అసలు వాలంటీర్లు ఉన్నారా లేదా అని వాళ్ళకే స్పష్టత అనేది రావటం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఏ పనులు చెప్పట్లేదు, వాళ్ళను ఏ విధంగా కూడా తీసుకోవట్లేదు. పెన్షన్ పంపిణీ కూడా సచివాలయ స్టాఫ్ ద్వారానే పంపిణీ అనేది చేస్తున్నారు. కాబట్టి మా గురించి కొంత పట్టించుకోండి అని చెప్పేసి చాలాసార్లు వినతి పత్రాలు అయితే పంపించారు. ఇప్పటికీ కూడా అప్డేట్స్ అనేవి రాకపోవడంతో ఈ నెల ఏదైతే క్యాబినెట్ మీటింగ్ జరుగుతుందో అది కంప్లీట్ అయిన తర్వాత కూడా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన అప్డేట్ గనక రాకపోతే ఖచ్చితంగా మేము ఉద్యమ బాట చేపడతాము. చలో విజయవాడ పేరుతో అయితే విజయవాడలో అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం సమావేశం నిర్వహించి ఉద్యమం చేసేందుకు అలాంటి వ్యవస్థను సిద్ధమవుతున్నాయి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోను తప్పనిసరిగా వాలంటీర్స్ అందరూ లైక్ చేయండి, అందరికీ చేరేలాగా చేయండి. అలానే విడిగా చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.